ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయన సరస్వత్యే ఓం శివాయ గురవే నమో నమ ఓం నమ శివాయ శివాయ గురే నమ క్రీ మహాకాళికాయ కృష్ణాయ గోవిందాయ గోవిందయ జనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ నిద్రామ్ దేయాయ నమో నమ ఓం నమో భగవతి వేదాదక్షిణా మహ్యం మేదాం ప్రజ్ఞాం ప్రయజ్చ స్వాహ నమో నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్నమ క్రీమ్ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికి కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికి కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క ఆ లక్షవతి ఆ విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురు నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యానికి కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురు లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపముచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షి నామ జపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది జీవన్ భక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి అని కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్నం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత అజ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని ఎప్పుడైనా కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుగృహంతో మరియు మారేడు తోటి ఈ యొక్క లక్ష పత్రి పూజ ఆరి ఆచరించడం కాని రసంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కాని వట్టివేరు అనేది ఉంటుంది వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ వట్టి వేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సంబంధిని పరమేశ్వర ఆయన పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ దైహ్యమే పరమేశ్వర అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే గనక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నామస్మరణ చేయమని చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశ భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరలిచే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మ జన్మాంతరైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది వాజపేయ శాంతపన బ్రహ్మయజ్ఞాతి అతి సహస్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితమంతా కూడా పరమేశ్వరుడికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతిని లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితిని చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని వ్యాఘమాడు అంతా కూడా పూర్వభా పూర్వబాధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు నీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాఘమాడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారు అన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క ఆ వృచ్చిక రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క అంతా కూడా ఈ యొక్క కర్కట ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశిలో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృశ్చిక రాశిలో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ ఒక వృక్షిక ప్రవేశం చేసి నలభై ఐదు రోజులు దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి మార్గం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్ఛ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క స్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరి నీచ నీచస్థానంలో శుక్రభగవాడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగవానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవాడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్ర చుక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర చుక్రభగన్ కూడా తన స్వచ్చేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కలియక జరుగుతుంది మరియు బుధుధ భగవన్ అడంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతంలో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశుల ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజవంతమైన మాసం మార్గదర్శ మాసం ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రం సంతుష్టాయనమా ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయా నమోనమా అత్రిపుత్రాయ అనసాసు నమో ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగా స్వామి అయిన అనగా దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయా అని నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయా అని నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించిన మాత్రం చేతినే భగవంతుడంతా కూడా భక్తవచనుడు స్మరించిన మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ ప్రాప్తి మోక్షసిద్ధుల విద్య విధంగా అనగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మక శ్రీమాధి చెత్తం దత్తాత్రే నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలు అంతా కూడా శాశ్వతంగా దత్తాత్రి లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్ష సిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభద్ధంలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్ట ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్ర ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే రహదోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి గోచారీత్యా నవంబర్ నెల మాస ఫలితాల భాగంగా గ్రహయోగాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయి గ్రహస్థితి అంతా కూడా అష్టేశ్వర యోగం తీస్తుందా ఏ రకంగా పరిష్కారం ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా తులారాశి జాతకులకి అంతా కూడా శుక్ర భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజున ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం రాజయోగ కారణం అవుతుంది మీకంతా కూడా బుధ భగవానుడు కూడా తుల రాశిలో సంచారం చేయడం ద్వితీయ స్థానంలో అంతా కూడా అంగారకుడు సూర్య భగవానుడు అంతా కూడా నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు అంతా కూడా అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రోజునే ఈ యొక్క రుచిక రాశులో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వృశ్చిక రాశిలో సూర్య భగవానుడు మరియు అంగారలీక్ అంతా కూడా లాభసాటిగా ఉంటుంది మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ తులారాశి జాతకులు అంతా కూడా రాశిలో ఈ యొక్క మిత్ర గ్రహాల సంచారం అంతా కూడా రాజి యొక్క కారణం అవుతుంది సప్తమాధిపతి ధనస్థానంలో అంత సంచారం చేయడం వల్ల ధనయోగ కారణం అవుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా సుగమంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకంలో అంగారకుడు ఏ స్థానంలో ఉన్నారో సప్తమాధిపతి అది చూసుకోవాలి మరియు ఇక్కడ మిత్రగ్రహమైన బుద్ధ భగవాన్ వాడు ఏ స్థానంలో ఉన్నారు శని భగవాన్ వాడు ఏ స్థానంలో ఉన్నారు ఏ స్థానాల్లో ఉంటే దానికంతా కూడా పరిష్కారం చేసుకోవాలంటే కనుక జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం చేయించుకోవటం వల్ల రాజు యొక్క కారణం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రము మరియు జన్మజాతకం అంతా కూడా చూసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి విశేషంగా గొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది మా ధనయోగాలు అంతా కూడా ఇవి ఉన్నాయి మీకు రాజు యొక్క కారణం అవుతుంది బృహస్పతి మార్పు కూడా అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారణం అవుతారు ప్రధానంగా మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారంలో శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది ఎంత శ్రమ చేసుకుంటే అంత ధనయోగం సిద్ధిస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తెల్ల ఆవాల్ని సమర్పించాలి ప్రధానంగా తేనెతో మహాలక్ష్మి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవాలి సహస్రనామాన్ని పారాయణం చేసుకోవాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేయించుకోవడం అన్నాభిషేకం చేయించుకోవడం లక్షపత్రి పూజ అభిషేకాన్ని చేసుకోవడం వల్ల మీకంతా కూడా లక్షపత్రి పూజ మారేడు దళాలతో చేస్తూ ఉంటారు విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలు విశేషమైన కార్యక్రమాలు అంతా కూడా దేవాలయంలో పాల్గొనడం వల్ల మీకంతా కూడా ఈ యొక్క శుభ కళ్యాణాన్ని కూడా చేయించుకోవడం వల్ల కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుణ్య ప్రాప్తి కలుగుతుంది మార్గశ మాసంలో మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి దత్తాత్రేయాయ స్వరణ మాత్రమే సంతుష్ట నామాని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మార్గశిష మాసంలో కూడా యోగకరంగా ఉంటుంది ఈ మాసంలో కార్తీక మాసం మరియు మార్గశిష మాసం కూడా ప్రారంభమవుతుంది కావున మీకు అంతా కూడా పరిష్కారం అన్నాభిషేకం చేయించండి అన్నదానం చేయండి తద్వారా మీకు అంతా రాజ్యోగం సిగ్గిస్తుంది అష్టేశ్వర రాతి కలుగుతుంది శ్రీమాత్రి ద్వాదశ రాసులు వాళ్ళు కార్తీక మాసంలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతి కనుక కార్తీక పురాణాన్ని పట్టం చేసుకుంటూ ఉండాలి శివ పురాణం కానీ మరియు ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం కానీ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క సేవలో అంతా కూడా భక్తి శ్రద్ధగా పూజ చేసుకోవడం కానీ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శివ పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల కానీ దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల రాజయోగం తీస్తుంది ఇక్కడ గ్రహస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారీత్యా గ్రహస్థితి అనేది జన్మజాతకంలో గ్రహస్థితి అనేది వేరుగా ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వీక్షకులకి అంతా కూడా చెప్పేది ఏంటంటే ప్రధానంగా మీ జన్మజాతకాన్ని మీరు పరిశీలన చేసుకొని విశ్లేషణంగా మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా చూసుకోవడం వల్ల జన్మజాతకానికి దోషాలకి అంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల రాజ్యోగ కారణం అవుతుంది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం శివకేశవులకి అమ్మవారికి అంతా కూడా చాలా ప్రీతికరమైన మాసం ఉన్నారు విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క జపహోమాది కార్యక్రమాలు కానీ పరమేశ్వరుడు ప్రీతికరంగా మహావిష్ణువుకి శివకేశ ప్రీతికరంగా పుణ్య కార్యక్రమాలు ఆదించుకోవడం అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం తీర్చడానికి పుణ్యయోగం తెద్దించడానికి ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడడానికి కానీ బృహస్పతి మార్పు వల్ల రాజయోగం తిప్పిస్తుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా నారికేళ్ల జలం తోటి పసుపుతోటి మరియు చెరుకు రసంతో ఈ యొక్క దానియ పళ్ళ రసంతోటి ఈ యొక్క తేనెతోటి విశేష అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నాభిషేకాన్ని చేయడం వల్ల ప్రదోష కాలంలో ఎవరైతే కనుక విశేషమైన అభిషేకం చేస్తుంటారు ప్రధానంగా ఈ యొక్క షట్కాల పూజ అంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చేయించుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది రుద్రాక్షమాలని ఈ మాసంలో ధారణ చేయాలి ఎవరైతే కనుక రుద్రాక్షమాలను ధారణ చేస్తూ ఉంటారో పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్ష ఫలితం అంతా కూడా కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా రుద్రాభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్షమాలనంతా కూడా మెడలో ధరించడం పంచముఖి రుద్రాక్షమాల కానీ సప్తముఖి రుద్రాక్షమాల కానీ ఏకముఖి రుద్రాక్షమాల కానీ షణ్ముఖి రుద్రాక్షమాల గాని అందరూ కూడా ధరించాలి తద్వారా రాజయోగ కారణం అవుతుంది అష్టీష్ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్షమాల వేసుకోగాని మీరంతా కూడా పునియోగం తగ్గిస్తుంది కావున దానికి మీరు నియమాలు కూడా పాటించాలి రుద్రాక్ష మాలంతా కూడా ధరణం చేయడం నియమాలు కూడా భక్తి శ్రద్ధగా ఆచరించడం తద్వారా మంచి ఫలితాలు వస్తాయి రుద్రాక్షమాల వేసుకున్న తర్వాత దాని నియమ నిబంధనలు అంతా కూడా ఉంటాయి నా నియమాలన్నీ కూడా తెలుసుకొని గురువులు తెలుసుకుంటే గనక గురువు ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి నీరంతా మీరంతా కూడా రాజీవిక యుగ కారణం అవుతుంది నమ